ఉప్పు తిన్న తర్వాత నీరు తాగాల్సిందే. అక్రమంగా మైనింగ్ చేసిన తరువాత శిక్ష తప్పనిసరి. ఈ మాట అక్షరార్థం నిజం. తప్పు చేసిన తరువాత శిక్ష తప్పనిసరి అవుతుంది. అందుకే దీనికంటే ముందు రెడ్డి జైలుకు చేరారు. ఏ గనిగారికి రెడ్డి సామ్రాజ్యం పెరిగిందో అదే మైనింగ్ నుండి ఇప్పుడు జనార్దన రెడ్డి మరలా జైలుకెళ్లిన పరిస్థితి వచ్చింది. అసలు జనార్దన రెడ్డి అరెస్టు అయ్యేందుకు కారణమేమిటో తెలుసుకోండి. ఆంధ్రప్రదేశ్లో రాజశేఖర రెడ్డి ప్రభుత్వం మరియు కర్ణాటకలో బిఎస్ యడియూరప్ప ప్రభుత్వం ఉన్న సమయంలో ఓబలాపురం పర్వత ప్రాంతంలో అక్రమ మైనింగ్ జరిగిందంటూ ఆరోపణలు కూడా వచ్చాయి రెడ్డి విరుద్ధంగా. ఆంధ్ర కర్ణాటక సరిహద్దులో ఉన్న ఓబలాపురం మైనింగ్ మాఫియా చేలామణి చేసింది. గనిగారికి అనుమతులు తీసుకున్నప్పుడు అరణ్య శాఖ, గని శాఖ నుండి కూడా అక్రమాలు జరిగాయంటూ ఆరోపణలు కూడా వచ్చాయి. మరియు ఓబలాపురం అక్రమ మైనింగ్ కేసులో దాదాపు ఎనిమిది వందల ఎనభై నాలుగు కోట్లు విలువైన ఇరవై తొమ్మిది లక్షల టన్నులు కూడా లూటి జరిగినట్లు ఆరోపణలు కూడా ఉన్నాయి. ఈ కేసు సంబంధించి జనార్దన రెడ్డికి అక్కడి నుండి సమస్యలు మొదలయ్యాయి. ఆంధ్రప్రదేశ్ ఓబులాపురం అక్రమ మైనింగ్ కేసులో మరలా జనార్దన్ రెడ్డి అరెస్ట్ అయ్యారు. మైనింగ్ కేసు విచారణ చేసిన సిబిఐ ప్రత్యేక న్యాయస్థానం నిన్నటి రోజు ముఖ్యం తీర్పును కూడా ప్రకటించింది. సిబిఐ విచారణలో జనార్దన్ రెడ్డి నేరం ఖాయమయ్యింది. సాక్ష్యాలతో పాటు పట్టుబడిన రెడ్డికి నిన్నటి రోజు హైదరాబాద్ సిబిఐ కోర్టు ఏడు సంవత్సరాల జైలు శిక్ష కూడా విధించింది. రెడ్డితో పాటు ఐదుగురిని సిబిఐ హంతంలోకి తీసుకుని హైదరాబాద్లో చంచల్గూడ జైలు కూడా తరలించారు. ఈ కేసులో ఏ వన్ నిందితుడు శ్రీనివాస్ రెడ్డి అయితే ఏ టూ నిందితుడు జనార్దన రెడ్డి. చివరికి జనార్దన రెడ్డి ఇప్పుడు జైలుకెళ్లారు. సిబిఐ కోర్టు ఏడు సంవత్సరాల శిక్ష విధించిన వెంటనే కోర్టులో ఉన్న జనార్దన రెడ్డికి దిక్కు కనిపించలేదు. అక్కడ ఉద్రిక్తత పెరిగి శిక్ష తక్కువ చేయమని రెడ్డి జడ్జి వద్ద విజ్ఞప్తి చేస్తారు. అయితే కోర్టు రెడ్డికి కఠినంగా స్పందించి, మీకు సిగ్గు రావాలి, ఇలాంటి అక్రమాలు చేస్తారా, ఇది మీకు సరిపోదు అంటూ తీవ్ర అభిప్రాయం కూడా వ్యక్తం చేస్తారు. తరువాత జనార్దన్ రెడ్డి జడ్జి ముందు నాకు శిక్ష తక్కువ చేయండి, నేను సామాజిక కార్యకలాపాల్లో కూడా పాల్గొనున్నాను అని చెప్పగా జడ్జి మరింత కోపంతో శిక్ష తక్కువ చేయడం అసాధ్యం, మీరు జీవిత ఖైదుకు కూడా అర్హులు, మీకు పది సంవత్సరాల శిక్ష విధించినా కూడా తక్కువే అని జనార్దన్ రెడ్డిని మొత్తానికి జనార్దన్ రెడ్డిని ప్రజల నుండి నాయకుడిగా, సహాయం చేసే వ్యక్తిగా నమ్మి ఓటు వేశారు. కానీ ఆయన అక్రమాలు చేసి ఇప్పుడు జైలు చేరడం, ఆయనను నమ్మిన ప్రజలకు మోసం చేయడం జరిగింది. ఇది ఆయనకు సరిగ్గా సరిపోదు. అయితే ప్రజల దృష్టిలో ఆయన అక్రమాలు చేసినట్లు కూడా ఊహించడం అసాధ్యం.